రాకేష్ మాస్టర్ బానట్లా పట్టు. సిడి గ్లాసులు ఏవి రీప్లేస్ కాలేవు సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి, చూసుకోవచ్చు. సరే, ఇక సిడి బండి షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేయించలేదు. డోర్లు ఒరిజినల్. డిక్కీ ఒరిజినల్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిందే సిఎన్జి కిట్ ఉంది, ఇది కూడా ఒరిజినల్. స్టెప్ని ఏంది గుండె అయిపోయింది తమ్ముడు? స్టెప్ని టైర్ ఏది? మీ దోస్తుకి ఇచ్చినవా? అంటే అమ్మేటప్పుడు ఇయ్యవా? ఇస్తావు కదా. అదే మరి అన్ని సీల్ టైర్లు ఉన్నాయి, అది గుండు టైర్ పెట్టినావు.
అది కూడా సీల్ అంటే అది
బండితో వచ్చిన టైర్ ఇవ్వాలి.
బండితో వచ్చింది.
గదే మరి.
బ్రిస్టోనే.
ఎందుకంటే కొనేటోళ్ళు ఆ స్టెప్ని ఇంత తొందరగా గుండె ఎట్లయిందని అడుగుతారు కదా.
లేదు లేదు, బ్రిస్టోనే వచ్చింది, బ్రిస్టోనే.
ఇచ్చేసేయి. Okay right, thank you. Showroom టైర్లే ఉన్నాయి మొత్తం, కానీ దోస్తుకి ఇచ్చిండంట, త్యాగం చేసిండు ఫ్రెండ్కు, మంచి దోస్తు. డోర్లు ఏవి ఎక్కడ రీప్లేస్ కాలేవండి, మొత్తం ఒరిజినలే. చిన్న చిన్న గీతలు అయితే పడ్డాయి బండికి. ఇగో ఇక్కడ పెద్దదే గీత పడ్డది ఇక్కడ దాకా. నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system inbuilt showroom నుంచి వచ్చింది ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 20,268 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Showroom track reading, single owner బండి.
డాక్టర్ దగ్గరికి పోతాం కదా, అన్నీ చెప్పాలి. లాయర్ దగ్గర కూడా అన్నీ చెప్పాలి. దాచి పెడితే కేసు రివర్స్ అవుతుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. శశి ఓకే, అప్రాన్లు ఓకే, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ కూడా షోరూమ్ నుండి వచ్చిందే బానట్, రీప్లేస్ ఏం లేదు. అయ్యో, ఇంజన్ కేవలం 20,000 మాత్రమే తిరిగింది. స్టిక్కర్లు, కలర్లు, బిల్లర్లు ఎవ్వి పోలేవు. ఫ్రంట్ పొజిషన్ అంతా ఒరిజినల్, బంపర్లతో సహా. ఏసీ, కండెన్సర్, రేడియేటర్ అంతా ఒరిజినలే. దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 22 డిసెంబర్ 2023 శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఈ బండి ఆదిలాబాద్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2023 August manufacturing, 2023 October registration, 2038 October 5వ తారీఖు వరకు జీవితకాలం ఉంటుంది. 2023 ఆగస్టు నుండి 2024 ఆగస్టు వరకు నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 2024, 25 వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 25 ఆగస్టు నుంచి 26 ఆగస్టు వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్. సిఎన్జి కమ్ పెట్రోల్ బండి, విఎక్స్ఐ ఆప్షనల్ ఇది. 2023 August manufacturing, 2023 October registration, showroom నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ 3 సంవత్సరాలు ఉంటుంది. 20,600 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. నాలుగిటికి నాలుగు, ఐదింటికి ఐదు బ్రిడ్జ్‌స్టోన్ టైర్లే. కానీ వెనకాల స్టెప్ని వాళ్ళ దోస్త్ ఎటో టూర్ పోతా అంటే తీసిచ్చిండట. మళ్ళీ అదే టైర్ మనకు తీసుకొచ్చి ఇస్తాడు. ఒకవేళ ఇవ్వకపోతే ఈరోజు మార్కెట్లో కొత్త డెక్స్, స్టెప్ని ఎంత రేట్ ఉందో అది కట్టేసుకొని మిగతా బ్యాలెన్స్ ఇవ్వాలి, అంతేనా? ఓనర్ ముంగటనే వీడియో చేస్తున్నా, ఎందుకంటే మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మనకే మనం ఏదైనా క్లియర్గా క్లారిటీ కొద్దీ ఆపోజిషన్ వాళ్ళకి చెప్తేనే వాళ్ళకు కూడా అర్థమవుతుందనే ఉద్దేశంలో ఈ వీడియో. మారుతి ERTIGA VXI optional ఇది. సిఎన్జి కమ్ పెట్రోల్ ఉంది. 20,600 కిలోమీటర్ తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు. కానీ వెనకాల క్వార్టర్ ప్యానెల్ మాత్రం డెంటింగ్ అయింది. చిన్నగా గీతలు పడితే సారు కలర్ వేయించిండట.
ఓన్లీ పెయింట్ వేయించిండు. అది దూరంకి వెళ్ళి మనకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది. మీరు వీడియోలో అర్థం కాదు. నేను కూడా ఏం కాలేదని కూడా చెప్పచ్చు, కానీ ఓనర్ని పిలిచి వీడియో పాస్ చేసి ఓనర్ని పిలిచి అడిగినా ఆయన కూడా నిజమే చెప్పిండు, అబద్ధం చెప్పలే. అన్న చిన్నగాడ డెంటింగ్ అయింది అన్నాడు. ఏ పీసు రిప్లేస్ కాలే. 20,600 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 12,50,000, అంతే కదా సార్? 12,50,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు. కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇయ్యరు, ఇయ్యరు కదా? కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇయ్యరు. లోన్ క్లోజ్ చేసి మనకి ఇస్తాడు. మళ్ళీ మనం లోన్ ఆప్షన్ కూడా చేసుకోవచ్చు. అక్కడ లోన్ ఎంత ఉందో ఓనర్ తీసుకొని పోయి లోన్ బ్యాంకులో ఎంత ఉందో కనుక్కొని బ్యాంకులో అమౌంట్ కడతాం. ఆయన చేతికి ఒక రూపాయి ఇయ్యం. ఎందుకంటే ఆయనకు పైసలు ఇస్తే ఆయన పైసలు పట్టుకొని వేరేకే వాడుకుంటే ఈ బండి లోన్ కట్టక మళ్ళీ మీరు ఇబ్బంది పడుడు, నేను ఇబ్బంది పడుడు, ఆయనని ఇబ్బంది పెట్టుడు, అట్లా ఏముండదు. బ్యాంకులో ఎంత లోన్ ఉందో లోన్ ఫస్ట్ లోన్ క్లోజ్ చేస్తాం. లోన్ నుంచి మన క్లియరెన్స్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ రీఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు. 2023 8వ నెల తయారైంది. 2023 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2038 10వ నెల 5వ తారీఖు వరకు జీవితకాలం ఉంటుంది. మారుతి ERTIGA 1.5 ఇంజన్ ఇది. 1.5 litre petrol engine, CNG cum petrol, VXI optional. Telangana local బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. సింగిల్ ఓనర్ బండి, 20,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. అది ఒక్కటి చిన్న డెంటింగ్ పెయింటింగ్ అయింది, మిగతా అంత ఒరిజినలే. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ రోజు ఈ బండి కొత్తది, మనం కొత్తదానికి పోతే 13,90,000 ఉందంట. వాళ్ళు కనుక్కొని మనకు రేటు కూడా చెప్పారు. అది ఒరిజినల్ కాదా మీరు కూడా తెలుసుకొని. మళ్ళా సిఎన్జి కమ్ పెట్రోల్ బండి కావాలంటే వెయిటింగ్ పీరియడ్ కూడా నడుస్తుంది. మనం పోయి బండి మాకు 2-3 రోజుల బండి కావాలంటే ఇయ్యరు. మినిమం 2-3 మంత్స్ దానికోసం ఆగాల్సిందే. అది కూడా నేను మీకు వీడియోలో చెప్తున్నా. వీళ్ళు బుక్ చేసినప్పుడు కూడా వాళ్ళకు నెల రోజులు, 2 నెలలు టైం పడుతుందని చెప్పిరట. 1.5 మంత్కి వాళ్ళకి బండి వచ్చింది. బండి తీసుకొని మన దగ్గరికి అమ్మకానికి తెచ్చిర్రు. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు. CNG cum petrol, inbuilt showroom నుంచి వచ్చిందే, బయట ఆల్టరేషన్ చేసింది కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 12,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే ఓనర్ దగ్గర 20,000 తీసుకుంటాం, మీ దగ్గర 20,000 తీసుకుంటాం. అమ్మినా కొన్న వ్యక్తి దగ్గర కమిషన్ తీసుకుంటాం, అమ్మిన వ్యక్తి దగ్గర కమిషన్ తీసుకుంటాం. మేము 10 లక్షలు దాటినా ఏ బండికైనా 20,000 కమిషన్ తీసుకుంటాం. అటు 20 ఇటు 20. బండి నాదిగా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు బండి గురించి ఏ విషయం తెలుసో నేను మీకు చెప్పినా. మీరు వీడియో మొత్తం చూడి, మీకు వీడియోలో బండి నచ్చితే కాల్ చేయరి, మీ ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితేనే మీరు ఇక్కడ దాకా రారి, మేము కూడా ఓనర్ పిలిపిస్తాం, మీరు మీరే మాట్లాడుకోర్రి. ఓకే అయితేనే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. ఈ బండి నాదిగా సార్, 2023 8వ నెలలో తయారైంది, 2023 10వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నాం. ఆగస్ట్ నుంచి డిసెంబర్కు ఈ ఒక 6 మంత్స్, 4 మంత్స్ వెహికల్ ఇది. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు. 20,000 మాత్రమే తిరిగింది. స్టెప్ని సిల్ టైర్ అట్లే ఉంది. కస్టమర్ తీసుకొచ్చి ఇస్తా అంటుండు. బండికి వాళ్ళు కొన్న తర్వాత ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేయించలే. ఓన్లీ కాళ్ళకాడేసుకునే మ్యాట్లు ఉన్నాయి. లోపల మూడు దేవుని బొమ్మలు పెట్టుకున్నాడు. ఇంకోటి లోపల కూడా గణపతి దేవుడు ఎక్స్ట్రా కింద పెట్టింది, అంతేనా?
అది తీసేసుకో. ఇంతకు మించి వాళ్ళు ఏం ఖర్చు పెట్టలేదు సార్. సీట్ కవర్లు కూడా వేసుకోవాలి. బండి వెనకాల కానీ, ముంగట కానీ, పైన కానీ, క్యారెల్ కానీ, బంపర్ కానీ ఏం లేవు. 12,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నముల లోల కన్నొక్కల కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.